ఏ మినిస్టర్, నీలోనే కాదు నాలోనే ఇద్దరు ఉన్నారు. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముణ్ణి, బరి దాటాక ఆ దేవుడి మాట కూడా లెక్క చేయని స్టాలిన్ని. అండ్ టేక్ కేర్. ఏమిటి బాబు, చూడు బాబు మినిస్టరు, నీలోనే కాదు నాయనా, నాలోను ఇద్దరున్నారు బాబు. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముడి, బరి దాటాక ఆ దేవుడు మాట కూడా లెక్క చేయని స్టాలిన్ నాయనా. స్టాలిన్ టేక్ కేర్ బాబు. ఏమి రబ్బీ మినిస్టరు, నీలోనే కాదబ్బి నాలోనూ ఇద్దరున్నారు. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముణ్ణి, బరి దాటాక ఆ దేవుడి మాట కూడా లెక్క చేయని స్టాలిన్ని. ఏమిరా, టేక్ కేరు.
ఇదిగో బాబు మినిస్టరు, నీలోనే కాదు నాలోనూ ఇద్దరున్నారు. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముణ్ణి, బరి దాటాక ఆ దేవుని మాట కూడా లెక్క చేయని స్టాలిన్ని. ఏమంటావు? టేక్ కేర్ మరి.
ఇదిగో మినిస్టర్, నీలోనే కాదు నాలోనే ఇద్దరు ఉన్నారు. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముణ్ణి, బరి దాటాక ఆ దేవుడి మాట కూడా లెక్క చేయని స్టాలిన్ని. అడే అదే. భయ్యా భయ్యా మినిస్టర్ భయ్యా, నీలోనే కాదు భయ్యా, నాలోనే ఇద్దరున్నారు భయ్యా. మందేయక ముందు ఏటేటో మాట్లాడతాను భయ్యా, మందేసిన తర్వాత స్ట్రైట్గా మాట్లాడతాను భయ్యా. అదే భయ్యా నా నైజం. క్వార్టర్ బాటిల్ ఉంటే ఇవ్వండి భయ్యా. ఏ మినిస్టర్, నీలోనే కాదు నాలో ఇద్దరున్నారు. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముణ్ణి, బరి దాటాక దేవుడి మాట కూడా లెక్క చేయని స్టాలిన్ని. Take care. అయ్యా మినిస్టర్, నీలోనే కాదయ్యా నాలోనే ఇద్దరు ఉన్నారయ్యా. బరిలో ఉన్నప్పుడు అక్క మాట విన్న తమ్ముణ్ణి, బరి దాటాక ఆ దేవుడి మాట కూడా లెక్క చేయని స్టాలిన్ అయ్యా. అయ్యా జుజుబి, టేక్ కేర్, ఉంటాను.